తులారాశి వారి గురించి మీకు తెలియని ఎనిమిది రహస్యాలు కచ్చితంగా చూడాల్సిన వీడియో. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఎనిమిది రహస్యాలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ రహస్యాలు తెలుసుకున్న తర్వాత మీకు ఎంతగానో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు ఒక విషయంలో పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో కనుక మీరు అశ్రద్ధగా వ్యవహరించినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే తులారాశి వారి ఈ సమయంలో తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి వ్యాపారానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి కుదుర్చుకునే ఒప్పందాలు కానీ లేదా జరిపేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. నూతన పార్ట్నర్షిప్ల కారణంగా వ్యాపారం అనేది మరింత అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి రహస్య శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అభివృద్ధి వైపు ఎక్కువగా అడుగులు వేస్తారు. అయితే తులారాశి రాశులన్నిటిలో కంటే చాలా ప్రత్యేకమైంది. వీరు జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. కానీ ఆ సుఖాలన్నీ అనుభవించడానికి ముందుగా జీవితంలో ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొని ఉంటారు. కాబట్టి వీరికి అనుభవ జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి కానీ లేదా నూతన పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమకి రావాల్సిన గ్రాంట్లు, పర్మిషన్లు అన్నీ కూడా సకాలంలో మంజూరు అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యాపరంగా మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీ స్నేహితుల రూపంలోనే మీ పక్కన ఉండి మీకు మంచి చెప్తున్నట్లు పైకి నటిస్తూ మిమ్మల్ని విద్య పరంగా తప్పుడు దోవలో తీసుకువెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మీకు చెడు వ్యసనాలు, చెడు స్నేహాలు అలవాటు చేయడం లేదా మీ యొక్క విద్యాభివృద్ధి చూసి వారు ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి పైకి మంచి మాటలతో నటిస్తూ విద్య పరంగా మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వారిని ముందుగానే గుర్తించి వారి నుండి చాలా దూరంగా ఉండవలసి ఉంటుంది. మీరు కనుక ఇటువంటి వారితో స్నేహం చేసినట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా బాగా కలిసొస్తుంది. కళాకారులకి గత కొంతకాలం నుండి విపరీతమైన ధన వ్యయం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంత పొదుపు చేద్దామని చూసినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో ఆదాయం అనేది బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే పొదుపు వైపు ఎక్కువగా అడుగులు వేస్తారు. ప్రతి రూపాయిని కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఎక్కువగా దాచుకోవడం జరుగుతుంది. అలానే రాశికి సంబంధించిన కళాకారులు కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు పొందే అవకాశం కనిపిస్తుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక రికార్డుని సెట్ చేసుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం అస్సలు ఇప్పుడు ట్రాన్స్ఫర్ల కొరకు మాత్రం ప్రయత్నాలు చేయవద్దు. ఈ సమయంలో చేసినా కూడా మీరు అనుకున్న ప్రదేశాలకు రాకపోవడం వల్ల, వచ్చిన ప్రదేశంలో మీకు ఆరోగ్యం సహకరించకపోవడం లేదా అధిక వ్యయాలు ఉండడం, ఇటువంటి వాటి వల్ల మీరు మరింత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ట్రాన్స్ఫర్ల పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలించబోతున్నాయి. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్న విధంగా మీరు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే మీరు ఎంతో కాలంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వాటిలో కూడా శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం అశాంత వాతావరణం నెలకొనే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ఎంత ఆనందంగా ఉందామని ప్రయత్నించినప్పటికీ కూడా ఏ ఒక శక్తులు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయిన భావన అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అలానే కుటుంబ విషయంలో సంతానం వల్ల కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సంతానం మాట వినకపోవడం లేదా ప్రేమ వ్యవహారాల వైపుకు వెళ్ళడం లేదా సంతాన ఆరోగ్యం అనుకూలించకపోవడం వల్ల కూడా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇటువంటి కుటుంబపరమైన సమస్యలన్నిటి నుండి బయటపడడం కోసం ఇప్పుడు చెప్పబోయే చిన్న పనిని కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు.
దీని కొరకు మంగళవారం, శుక్రవారం గోమాత దగ్గరికి వెళ్ళి గోవు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని మీ చేత్తో తినిపించినట్లయితే ఖచ్చితంగా కుటుంబానికి సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు ఉన్నవారు ఈ పరిహారాన్ని ఇద్దరూ కలిసి చేసుకున్నట్లయితే మరింత విశేషంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం ఇక మీరు వెనుతిరుగు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. రాజకీయస్తులు చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులకు దినదిన అభివృద్ధి కనిపించబోతుంది. రాజకీయ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన గుణపాఠాన్ని చెప్పడం జరుగుతుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. ఈ సమయంలో తులారాశి వారి స్థిరాస్తుల విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తులు వేగవంతంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే కొనుగోలు చేసిన స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అంటే చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమయ్యి అవే తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సమస్య ఏర్పడినట్లయితే ముందుగానే డాక్టర్ని సంప్రదించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు మానసాదేవి ఆరాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వారు అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారి జీవితంలో ఈ సమయం నుండి కూడా రహస్య శత్రువుల నుండి విముక్తి అయితే పొందుతారు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కలిసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎంతో ఆనందంగా ఈ మాసం అంతా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.